NGTV ప్రేక్షకులకు నమస్కారం. నాటి కార్మిక నాయకుడు, నేటి న్యాయవాది, కర్నూలు అసెంబ్లీ ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన వీరపోగు రవికుమార్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. NETI GALAM ఆధ్వర్యంలో NGTV నిర్వహిస్తున్న మన లీడర్తో మన ఛానల్ కార్యక్రమాన్ని ప్రస్తుతం రవికుమార్ గారితో నిర్వహించుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
రవికుమార్ గారు, న్యాయవాదిగా పనిచేస్తున్న మీకు కర్నూలు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఈరోజు రాజకీయాలు చాలా భ్రష్టు పట్టిపోయాయి. మా మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారు ఇటీవలనే ఒక ఇంటర్వ్యూ ఇస్తూ అవినీతి పరులు రాజకీయాల్లోకి వస్తున్నారు, నీతి పరులు రాజకీయాల్లోకి రావడం లేదు, కాబట్టి రాజకీయాలు భ్రష్టు పట్టిపోతున్నాయి దేశంలో, కాబట్టి నీతిమంతులు రాజకీయాల్లోకి రావాలి అని మా చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారు ఇటీవలనే పిలిపించారు. అదేవిధంగా మా జడ్జీలు చాలామంది కూడా రాజకీయాల్లోకి న్యాయవాదులు రావాలి, రాజకీయాల్లో న్యాయవాదులు రావడం వల్ల పౌరుల హక్కులపైన అసెంబ్లీలో, శాసనసభలలో, పార్లమెంట్లలో చర్చించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉండి ఎవరైనా మన న్యాయవాదులు ఉంటే రాజకీయాల్లోకి రావాలని పిలిపించారు. ఆ పిలుపుని కూడా స్ఫూర్తిగా తీసుకొని గతంలో నేను ఉద్యమాల్లో పనిచేశాను. అదే పట్టుదలతో ఈరోజు కర్నూలు అసెంబ్లీ స్థానానికి పోటీ చేయాలని నిశ్చయించుకోవడం జరిగింది.
ఎన్నికల కమిషన్ మీకు ఏ గుర్తులు కేటాయించింది?
ఎన్నికల కమిషను 3 గుర్తులు ఆప్షన్ అడిగింది. ఆ 3 గుర్తుల్లో మొదటిగా గ్లాస్ గుర్తు ప్రియారిటీ ఇచ్చాము, తర్వాత కత్తెర గుర్తు ప్రియారిటీ ఇచ్చాము, తర్వాత సిలిండర్ గుర్తు ప్రియారిటీ ఇచ్చాము. అయితే గ్లాసు గుర్తు డిప్పు ద్వారా ఇతర వేరే అభ్యర్థికి వెళ్ళిపోయింది. కత్తెర గుర్తు అనేది నేను తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మేము మా కుటుంబము కార్మిక కుటుంబము, బీడీ కార్మిక నేపథ్యం గల కుటుంబం మాది. అందుకు మేము కత్తెర గుర్తును ఇష్టపూర్వకంగా ఎంచుకోవడం జరిగింది.
గతంలో బీడీ కార్మికులంతా వాళ్ళకి బ్రహ్మాస్త్రం లాగా ఈ కత్తెర అనేది పనిచేస్తుంది. అలాగే దర్జీలు కానీ ఎవరైతే టైలర్లు ఉన్నారో వాళ్ళకు కూడా ఒక బ్రహ్మాస్త్రం మాదిరి ఈ కత్తెర గుర్తు పనిచేస్తుంది. గతంలో మీరేమో బీడీ కార్మిక నాయకునిగా పనిచేసినారు, అలాగే ఆటో కార్మిక నాయకునిగా పనిచేసినారు, అలాగే అనేక రంగాల్లో కార్మిక నాయకునిగా పనిచేసినారు. అదే కాదు, సామాజిక పరంగా పనిచేసినారు, ప్రజా సంఘాలలో పనిచేసినారు, ఒక సిపిఎం పార్టీ నాయకునిగా పనిచేసినారు. ఈ రోజేమో న్యాయవాది వృత్తిలో ఉంటూ అనేక సేవలు అందిస్తున్నారు. మరి ఇన్ని రకాల సేవలు చేసిన మీకు కర్నూలు నగరంలో ప్రజలతో అందరితో చాలా వరకు మంచి సంబంధాలు ఉన్నాయి. మీరు పోటీ చేయడం వల్ల ప్రస్తుతం పోటీ చేస్తున్న రాజకీయ పార్టీలలో ఏ పార్టీకైనా నష్టం జరిగే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా?
నేను ఇతర పార్టీలకు నష్టం కలిగించాలి అనే ఉద్దేశంతో పోటీ చేయడం లేదు. సామాన్య పేద మధ్యతరగతి ప్రజలు కూడా రాజకీయాల్లో పాల్గొనాలా అనే ఒక ఉద్దేశంతో ఈరోజు నేను పోటీ చేయడం జరుగుతుంది. మీరు ఒక్కసారి ఆలోచిస్తే రాజకీయాలకి డబ్బున్న వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారు. నేను నీతివంతమైన రాజకీయాలు అన్ని చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతున్నది. ఎందుకంటే మేము బీడీ కార్మిక కుటుంబం కాబట్టి కత్తెర గుర్తు తీసుకోవడం జరిగింది. దర్జీలకు కూడా కత్తెర అనేది చాలా అవసరం. అదేవిధంగా బట్టలు వ్యాపారస్తులకు కూడా కత్తెర అనేది చాలా అవసరం. అదే క్షురకులకు కూడా కత్తెర అనేది చాలా అవసరం. నేను ఈ కత్తెర తీసుకున్న ఉద్దేశము ఒకటి మా జీవనోపాధి, రెండు అవినీతి, అక్రమాలు, అన్యాయాలని కత్తెరేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు నేను కత్తెర గుర్తును ఇష్టపూర్వకంగా ఎంచుకోవడం జరిగింది. మరో అంశం ఏమంటే ఈరోజు ఎన్నికలు నిజాయితీగా ఎన్నికలు జరగడం లేదు. ఎన్నికల్లో 42 లక్షల రూపాయలు మాత్రమే ప్రతి శాసనసభ్యుడు ఖర్చు చేయాల్సి ఉంది. కానీ మీరు చూస్తూ ఉన్నారు, కోట్ల రూపాయలు ఈరోజు ఎన్నికల్లో ఖర్చులు పెడుతున్నారు. ప్రజలని డబ్బుల వైపు తిప్పి ప్రజలని ఆ డబ్బులు పంచుతూ ప్రజలకు లేనిపోని ఆశలు కల్పిస్తూ ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి ఆ పార్టీ అభ్యర్థి ఓట్లు చీలిపోవాలి, ఈ పార్టీ అభ్యర్థి ఓట్లు చీలిపోవాలని కాదు నా ఉద్దేశం. ఎవరైనా కానీ యుద్ధంలో పాల్గొనేటప్పుడు గెలవాలని కోరుకుంటాం. నేను కూడా గెలవాలనే ఉద్దేశంతోనే ఈరోజు నేను ప్రజల మీద నమ్మకంతో అసెంబ్లీకి పోటీ చేయడం జరుగుతుంది.
ప్రజాసేవలో మీ జీవితంలో ఏ ఏ రంగాలలో మీరు బాధ్యతలు స్వీకరించారు?
నేను 1996 సంవత్సరంలో డిగ్రీలో చదువుకుంటూ ఆ రోజు ఎస్ఎఫ్ఐ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. నా కుటుంబమే రాజకీయ నేపథ్య కుటుంబం. మా నాన్నగారు కమ్యూనిస్టు పార్టీ అభిమాని, కమ్యూనిస్టులో పనిచేశారు, బీడీ వర్కర్స్ స్టేట్ యూనియన్లో పనిచేశారు. మా పెదనాన్నగారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారికి ప్రియ శిష్యులు. కాబట్టి మా ఇంట్లోనే రాజకీయాలు ఉన్నాయి, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశము మాకుంది కాబట్టి ఈరోజు మేము ఇక్కడ రాజకీయాల్లో పాల్గొనడం జరుగుతుంది.
కర్నూలు నగరంలో వివిధ రంగాల్లో ప్రజలకు అనేక సేవలు అందించారు మీరు. మరి ప్రజలతో ఇటువంటి మంచి సంబంధాలు కలిగిన మీరు ఈరోజు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయడం వల్ల ఒకవైపేమో గతంలోనేమో మీరు సిపిఎం పార్టీ నాయకులుగా పనిచేసినారు, ప్రజా సంఘాల నాయకులుగా పనిచేసినారు. మరి ఇటువంటి మీరు ఈరోజు ఎన్నికల్లో పోటీ చేయడం వల్ల ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మీ వల్ల ఓట్లు చీలి నష్టం జరిగే అవకాశం లేదంటారా?
నేను లేదు అని ఖచ్చితంగా చెప్తాను. ఎందుకు అంటే ప్రజలు సిపిఎం పార్టీలో ఉన్నప్పుడు పార్టీ అభ్యర్థిగా చూసి ఓటేస్తారు. ఇప్పుడు నేను సిపిఎం పార్టీలో లేను. గత సంవత్సరం నుంచి కూడా నాకు సిపిఎం పార్టీలో మెంబర్షిప్ లేదు. కేవలం ఒక న్యాయవాదిగా ఉంటూ పని చేసుకుంటూ నేను ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. ఒక్క విషయం ఏమంటే ఈరోజు ఇండియా కూటమికి నేను అనుకూలం కాదు, వ్యతిరేకం అంతకన్నా కాదు. ఇంకొక వైసీపీకి కానీ టీడీపీకి కానీ అనుకూలం కాదు, వ్యతిరేకం అంతకన్నా కాదు. నేను ప్రజలకు స్వచ్ఛమైన రాజకీయాలు అందించాలనే ఉద్దేశంతోనే ఈరోజు నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. ఎవరిని నష్టపరచాలని కాదు, మరొకరిని లాభపరచాలనే ఉద్దేశం నాకు అంతకన్నా లేదు. అలాంటి వాటిని నేను ఎప్పుడు కూడా ప్రోత్సహించను. ఒక్క విషయం, మీరు నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని చెప్పి గతంలో సిపిఎం పార్టీ అభ్యర్థిని ప్రకటించక ముందు నుంచే నేను ప్రజల్లోకి వెళ్ళిపోయాను. నేను పోటీ చేస్తున్నానని చెప్పాను. ఒకవేళ ఇక్కడ సిపిఎం పార్టీ అభ్యర్థి ఉంటే కూడా నేను పోటీ చేసి ఉండేవాడిని. కాంగ్రెస్ కూటమి కానీ కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నా కూడా పోటీ చేస్తున్నాను. నేను ప్రజల కోసం పోటీ చేస్తున్నాను, మంచి రాజకీయాలు అందించడానికి పోటీ చేస్తున్నాను. ఒకరికి మద్దతుగా ఇంకొకరిని ఓడగొట్టాలని, ఒకరిని ఓడగొట్టి ఇంకొకరిని గెలిపించాలనే ఉద్దేశం నాకు ఇక్కడ ఎక్కడా లేదు.
ప్రస్తుతం ఎన్నికలు ఎక్కడ చూసినా ధన ప్రవాహంతోనే ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పి ప్రజల్లో ఒక ప్రచారం ఉంది. మరి ఇటువంటి ధన ప్రవాహంతో ఎన్నికలు జరిగే క్రమంలో మీరు ఏ విధంగా విజయం సాధిస్తారని చెప్పి మీరు భావిస్తున్నారా?
ఎస్, నిజంగా విజయం సాధిస్తాం. ఎందుకు అంటే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పార్టీల వైపున, రాజకీయ పార్టీల వైపున కేవలం 50% మంది ప్రజలే ఉన్నారు. మీరు కాంగ్రెస్ తీసుకోండి, బీజేపీ తీసుకోండి, వైసీపీ తీసుకోండి, టీడీపీ పార్టీ తీసుకోండి, తర్వాత కమ్యూనిస్టు పార్టీ, సిపిఎం పార్టీలు తీసుకోండి. ఈ పార్టీల వెనుక ఉన్న ప్రజలు కేవలం 50% మంది ఓటర్లు మాత్రమే. మిగతా 50% మంది ఓటర్లు న్యూట్రల్ గా ఉన్నారు, ఏ పార్టీల వైపు వెళ్ళరు. మిడిల్ క్లాస్ కుటుంబాలు కానీ ఉద్యోగస్తులు కానీ వీళ్ళు ఏ రాజకీయాలు ఆలోచించరు. ఎన్నికల సందర్భంగా వాళ్ళకు నచ్చిన వ్యక్తికి ఓటేస్తారు, లేదంటే నోటాకు వేటేస్తారు. కాబట్టి ఎవరైతే ఈ 50% న్యూట్రల్ ఓటర్లు ఉన్నారో ఆ ఓటర్ల మీద ఆధారపడి ఈరోజు నేను వాళ్ళ మీద నమ్మకంతో గతంలో సేవలు చేశాను. ఆ సేవలు చేసిన ఆ ప్రజల నమ్మకంతో ఈరోజు నేను ఎన్నికల్లో పోటీ చేసి గెలుస్తానని భావిస్తున్నాను.
కర్నూలు నగరంలో మీరు అనేక సేవలు అందించారని చెప్పి మీరు తెలియజేశారు. ఇటువంటి క్రమంలో కర్నూలు నియోజకవర్గంలో ఏ ఏ వర్గాల ప్రజలు మీ వెంట ఉంటారని చెప్పి మీరు భావిస్తున్నారు?
నేను బీడీ కార్మికులకు చాలా సేవలు అందించాను. అదేవిధంగా షాప్ గుమాస్తాలు ఎవరైతే ఈ క్లాత్ షాప్స్ ఉన్నారో, కిరాణం షాప్స్ ఉన్నారో, ఇలాంటి షాప్ గుమాస్తాలకు కూడా చాలా సేవలు అందించాను. అదే బిల్డింగ్ వర్కర్స్, గౌండలు కానీ, కార్పెంటర్లు కానీ, అదేవిధంగా రాడ్ బెండర్స్ కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, ఇలాంటి వాళ్ళకు కూడా చాలా సేవలు అందించాను. అదేవిధంగా ఆటో కార్మికులకు చాలా సేవలు అందించాను. రకరకాలుగా చెప్పుతూ పోతే మా ట్రేడ్ యూనియన్లో పనిచేస్తూ చాలా కార్మికులకు చాలా సమస్యల పరిష్కారం కోసం పనిచేశాను. అదేవిధంగా ఓల్డ్ సిటీలో మంచినీటి సమస్య ఉండింది. అప్పుడున్న ఎమ్మెల్యే గారి సహకారంతో మంచినీటి సమస్య పరిష్కారం కోసం చాలా ప్రయత్నం చేశాము. చాలా వరకు కూడా సక్సెస్ అయ్యాము. కాబట్టి ఎవరికైతే నేను సేవలు అందించానో, నిష్పక్షపాతంగా సేవలు అందించానో ఆ ప్రజలు ఈరోజు నా వెంట ఉంటారని భావిస్తూ నేను వాళ్ళ మీద నమ్మకంతోనే ఈరోజు డబ్బు లేకున్నా కూడా కేవలం స్నేహితులు, ఆప్తులు, మిత్రులు, బంధువుల సహకారంతో ఈరోజు నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను.
న్యాయవాద వృత్తిలో ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు? మీరు న్యాయవాదుల కోసము ఎటువంటి కృషి చేస్తారు?
న్యాయవాద వృత్తిలో గత 10 సంవత్సరాల నుంచి నేను ఉంటున్నాను. న్యాయవాద వృత్తిలో ఉంటూ కొన్ని విలువలు పాటిస్తూ ప్రజలకు సేవ చేస్తున్నాను. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా బాల నేరస్తులకు లీగల్ ఎయిడ్ కౌన్సిల్గా 3 సంవత్సరాలుగా సేవలు అందించాను. అలాంటి వాళ్ళతో ఏ ఒక్కరితో కూడా ఫీజు నేను వసూలు చేసింది లేదు, ఉచితంగా సేవలు అందించాను. అదేవిధంగా మా న్యాయవాదులకు వ్యక్తిగత సమస్యలు వచ్చినప్పుడైతేమి, పోలీసుల ద్వారా ఏదైనా సమస్యలు వస్తే కానీ మా న్యాయవాదుల వెన్నంటూ ఉంటూ నేను న్యాయవాదులకు సపోర్టుగా ఉంటున్నాను. ఇప్పటి వరకు కూడా ఇప్పుడు మా న్యాయవాదులకు కాలనీ అనేది లేదు. కాబట్టి మా న్యాయవాదులకు కూడా ఓ కాలనీ ఏర్పాటు చేస్తామని చెప్పి మీ ద్వారా నేను మా న్యాయవాదులకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా న్యాయవాదుల పైన దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అదేవిధంగా న్యాయ వ్యవస్థ పైన కూడా, న్యాయమూర్తుల పైన కూడా దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా అసెంబ్లీలో పోరాడి ఒక చట్టం, న్యాయవాదుల రక్షణ చట్టము, న్యాయమూర్తుల రక్షణ చట్టం అనే ఒక చట్టాన్ని తీసుకొస్తానని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యేగా గెలిస్తే కర్నూలు నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేపడతారు?
నేను ఎమ్మెల్యేగా ఎన్నికైతే ప్రజా సమస్యలపైన అసెంబ్లీలో గలమెత్తి ప్రజా సమస్యల కోసం అసెంబ్లీలో పోరాడి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభుత్వ సర్వజన వైద్యశాల ఉంది. ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ నందు రోజుకు 3000 మంది ఓపీ కోసం వస్తారు. కేవలం ఒక 500 మంది మాత్రమే ఇన్ పేషెంట్లుగా ఉంటారు. 2500 మంది అవుట్ పేషెంట్గా వెళ్ళిపోతుంటారు. ఈరోజు అక్కడ మన డాక్టర్ల కొరత ఉంది, ఈరోజు స్టాఫ్ కొరత ఉంది, అక్కడ మందుల సరఫరా లేదు, అది ఆధునికమైన పరికరాలు లేవు. అయితే ఈరోజు అక్కడ ఉన్న ఓ క్యాజువాలిటీ ఒకటే ఉంది. బాగా చావు బతుకులున్న వ్యక్తి అక్కడికే వస్తాడు, చిన్న దెబ్బ తగిలిన వ్యక్తి కూడా అక్కడికే వస్తాడు. అయితే ఆ చావు బతుకులో ఉన్నవాడిని చూసి చిన్న దెబ్బ తగిలిన వ్యక్తి బయటికి వెళ్ళిపోతున్నాడు. నేను చెప్పదలుచుకుంది ఏమంటే జనరల్ హాస్పిటల్ పైన కేంద్రీకరిస్తాము. ఎందుకంటే ప్రజలు ఎక్కువ మంది కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు, జనరల్ హాస్పిటల్ మీద నమ్మకం లేక అప్పులు చేసి డబ్బులు అప్పులు తెచ్చి ఈరోజు వాళ్ళు వైద్యం అందించుకుంటున్నారు. క్యాజువాలిటీ కూడా ఒకే క్యాజువాలిటీ ఉంది, రోజుకు 100 మంది 200 మంది పైగా క్యాజువాలిటీకి వస్తున్నారు. కాబట్టి మైనరు రోగాలకు ఒక క్యాజువాలిటీ, మేజర్ రోగాలకు మరో క్యాజువాలిటీ లాంటివి 2 క్యాజువాలిటీ ఏర్పాటు చేస్తానని చెప్పి ఈరోజు మీ ద్వారా నేను కర్నూలు నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మంచినీటికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటే ఉంది. అయితే నగర జనాభా విస్తరిస్తూ పోతుంది. అదేవిధంగా కోడుమూరు పల్లెలు కానీ అట్లే పాణ్యంలోని పల్లెలు కానీ మన కర్నూలు నగరంలో విలీనమైనాయి. గతంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టినప్పుడు కర్నూలు నగరానికి 6 మాసాలు నీళ్లు అక్కడ స్టాక్ ఉండేటివి. ఇప్పుడు మాత్రం 6 మాసాలు కాకుండా 3 మాసాలకే ఆ స్టాక్ అనేది పడిపోయింది. అందుకే మరో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నిర్మించడానికి కృషి చేస్తానని చెప్పి నేను మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేసుకుంటున్నాను.
ఎన్నికల సందర్భంగా కర్నూలు నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
మీ ద్వారా నేను కర్నూలు ప్రజలకు తెలియజేయడం ఏమంటే, మీరు ఎవరైతే ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో ఆ అభ్యర్థులు డబ్బులు పంచి ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని గెలిచి తమ వ్యాపారాలు, తమ పరపతులు, వ్యక్తిగత ఇమేజ్లు పెంచుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ప్రజలు అర్థం చేసుకోండి. నేను నిస్వార్థంగా ప్రజలకు గత 25 సంవత్సరాల నుంచి సేవ చేస్తూ ఉన్నాను. నా గురించి మీరందరూ కూడా విచారించండి. మీరు విచారించి నాకు ఓట్లేస్తే మీకు 5 సంవత్సరాలు కూడా రుణపడి ఉంటానని, నిజాయితీగా నిష్పక్షపాతంగా మీకు సేవలు అందిస్తానని మీ ద్వారా నేను ప్రజానీకాన్ని కోరుతున్నాను.
రవికుమార్ గారు, మీ విలువైన సమయాన్ని మా ఎన్జీటీవీకి కేటాయించినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం సార్.
విన్నారుగా కర్నూలు ఇండిపెండెంట్ అభ్యర్థి వీరపోగు రవికుమార్ గారు వెల్లడించిన అంశాలను. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిద్దాం. మరో లీడర్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.